విద్యాభారతి ఆధ్వర్యంలో చీరాల రామ మందిర వీధిలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆదివారం మహిళా చైతన్యం సాధికారత లక్ష్యంగా సప్తశక్తి సంగం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సరస్వతి విద్యాపీఠం విజయవాడ సమితి ఉపాధ్యక్షురాలు డాక్టర్ రాధాబాయి హాజరయ్యారు. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను మహిళా లోకానికి తెలియజేసేందుకు సప్తశక్తి సంగం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని సరస్వతి పీఠం ఉపాధ్యక్షురాలు డాక్టర్ రాధాబాయి అన్నారు. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సమృద్ధి భారతి కోసం సప్తశక్తులను జాగృతం చేసేందుకు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందన్నారు. మహిళల్లో ఉన్నటువంటి ఏడు లక్షణాలను జాగ్రత్త పరుచుకొని కుటుంబాన్ని, సమాజాన్ని, తద్వారా దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అలాగే స్త్రీని శక్తివంతం చేయడం, భారతదేశ పునర్నిర్మాణంలో భాగస్వాములు చేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. అలాగే పడిపోతున్న కుటుంబ విలువలు, పర్యావరణాన్ని పరిరక్షించడంలో స్త్రీ బాధ్యత ఏమిటి అనే అంశాలు వివరించడం జరుగుతోందని అన్నారు.
घर का हर कोना पावन, घर का हर कोना पावन। प्रदीप्ताय गुरु ज्योति नमो। या श्वेतपद्मासना या ब्रह्माच्युत भगवती निःशेषजाड्यापहा विचारसार परमा आद्यां। सूरज की वो हंसती किरण सुप्रभात कहती हमसे, सुप्रभात कहती हमसे। मिलन साध करे तो अमृत घुलता तन मन में। पावन गोकुल साजन मन भावन। जीवन उठते ही हो भूमि वंदना क्षमा।
నా పేరు డాక్టర్ రాధాబాయి. నేను గుంటూరు టీజేపీఎస్ కళాశాలలో ప్రిన్సిపాల్గా చేసి రిటైర్ అయ్యాను. విద్యా సరస్వతి శిశు మందిర్ విజయవాడ సమితి సరస్వతి విద్యాపీఠం విజయవాడ సమితి ఉపాధ్యక్షురాలు నేను. ఇప్పుడు ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలైన సందర్భంగా అనేక కార్యక్రమాలు దేశమంతటా కూడా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ సప్తశక్తి సంగమం అనే పేరుతో మహిళల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ప్రతి పాఠశాలలు, అనుబంధ పాఠశాలలు, కళాశాలలన్నింటిలో కూడా ఈ సప్తశక్తి సంగం అనే పేరుతో కార్యక్రమాలను నిర్వహణ చేస్తున్నాము. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకి చెప్పినట్లుగా ప్రతి మహిళలో కూడా ఏడు విధాలైనటువంటి శక్తులు ఉన్నాయి. అవి శ్రీ వాక్య కీర్తి శ్రీ వాక్య నారీణాం స్మృతి ధృతి క్షమ మేధ అనేటువంటి ఏడు లక్షణాలు ఉన్నాయి. ఈ ఏడింటిని కూడా జాగృతపరుచుకొని.